Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారి జూనియర్ విభాగం గిత్తలండి. ఈ గిత్తల్లో ఒక గిత్తకు మంచి కాంపిటీషన్ గిత్త, ఇంకొక గిత్త కేటగిరీలో ఆడి డైరెక్ట్ జూనియర్లో ఆడడానికి వచ్చినటువంటి హెవీ కాంపిటీషన్ జతలండి ఈ రెండు. ఈ రెండు గిత్తలు మంచి హెవీ కాంపిటీషన్ జత. ఈ జత ఒక అప్పుడు పోయిన సంవత్సరం కేటగిరీలో ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి ఈ గిత్త, ఇప్పుడు కనిపిస్తున్న ఈ గిత్త, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమరసింహారెడ్డి గిత్త తోటపాలెం నుంచి ఈ గిత్తను కొనుగోలు అయితే చేశారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం చక్రాయపేట గ్రామ వాస్తవ్యులైనటువంటి ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారి జూనియర్ విభాగం గిత్తలండి. రేపు జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి, చిలకలూరిపేటలో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి పాల్గొనడానికి వచ్చినటువంటి గిత్తలండి ఈ రెండు గిత్తలు. హెవీ హెవీ కాంపిటీషన్ జతల్లో ఇది ఒక జతని అయితే చెప్పవచ్చు మనము. ఎందుకంటే ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి వారి ఓల్డ్ పాత ఎక్స్ ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారి గిత్త, ఆ గిత్త కేటగిరీలో మంచి హెవీ కాంపిటీషన్ ఇచ్చినటువంటి గిత్త అది. అలాగే వీరనరసింహారెడ్డి గిత్తతో పోటీ ఇచ్చినటువంటి ఈ సమరసింహారెడ్డి గిత్త కేటగిరీలో ఎక్కడికి పోయినా ఈ గిత్తలు మంచి హెవీ కాంపిటీషన్ గిత్తగా, తోటపాలెం గిత్తగా పేరు పొందినటువంటి గిత్త అండి. ఒకప్పుడు గుంటూరు జిల్లా తోటపాలెం గ్రామం నుంచి ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈ గిత్తనైతే కొనడం జరిగింది. అనంతపురం జిల్లా సింగనమల మండలం చక్రాయపేట గ్రామ వాస్తవ్యులు ఈ గిత్తను కొనడం అయితే జరిగింది. సమరసింహారెడ్డి గిత్త. ఈ గిత్త మంచి హెవీ కాంపిటీషన్, అప్పట్లో మంచి హెవీ కాంపిటీషన్ జత అని చాలామంది అంటుంటే విన్నాను నేను కూడా. ఈరోజు రేపు జరుగుతున్నటువంటి జూనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఏమనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలా హెవీ కాంపిటీషన్ జతలు వచ్చినప్పుడు జనాలకు ఎంతో ఉత్సాహంగా ఆనందకరంగా ఉంటుంది. ఈ గిత్త చూసేదానికి మంచి పౌరుషము, ఒంగోలు జాతి రాజసము, ఎంత చూసేదానికి అద్భుతంగా ఉన్నాయి ఈ గిత్తలు రెండు. ఈ గిత్తలు కేటగిరీలో ఆడి డైరెక్ట్ జూనియర్ విభాగానికి ఆడుతున్నటువంటి ఓల్డ్ ఎక్స్ ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారి గిత్త, ఇది కూడా మంచి గిత్త. ఈ జతలో ఉన్నటువంటి గిత్తలు మంచి బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చినాయి అప్పుడు కేటగిరీలో. ఇప్పుడు ఎలా పర్ఫార్మెన్స్ ఇస్తుందో చూడాలని నాకు కూడా చాలా ఆశగా ఉంది. రేపు జరుగుతున్నటువంటి జూనియర్ విభాగంలో ఈ గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో చూడండి. ఒక గిత్త కడప జిల్లాకు సంబంధించిన గిత్త, ఒక గిత్త గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి గిత్త. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.